హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive ఛానల్. అత్యంత ప్రతిష్టాత్మకంగా దాదాపుగా రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో dsc అభ్యర్థుల యొక్క పడిగాపులు మరియు ప్రభుత్వము మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిలోనే మేము వెంటనే అరవై రోజుల్లో dsc notification ఇస్తాము అన్నారు. ఇస్తామని చెప్పిన తర్వాత ఎస్సీ వర్గీకరణ సరిగ్గా నవంబర్ ఐదో తారీఖున చెప్పారు. జనవరిలో ఆశించాం, ఫిబ్రవరిలో అన్నారు. మార్చి పదకొండు ఈ రోజున ఎస్సీ నివేదిక వన్ మ్యాన్ కమిషన్ రిపోర్ట్ అనేది ఇప్పుడు ప్రభుత్వం చేతికి వెళ్ళింది. సో దీని గురించి చాలామంది అభ్యర్థులు, ఇంతకుముందు నేను ఒక లైవ్ వీడియో చేశాను. సో మరికొంతమంది అభ్యర్థులైతే కనుక ఇంకొక వీడియో చాలా సింపుల్గా చేయండి సార్ అన్నారు. దయచేసి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఎస్సీ వర్గీకరణ నివేదిక ఇక్కడ ఆర్థిక స్వావలంబన అంటాం. ఆర్థిక స్వావలంబన అంటే సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా మరి మనం ఆలోచన చేస్తే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ నివేదిక ఇచ్చిన తర్వాత వాటిలో మాకు సరైన న్యాయం లేదని మందకృష్ణ మాదిగ మరియు వారు అనుచరులు వాళ్ళందరూ కూడా మరలా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసిన తర్వాత సో మరలా నలభై ఐదు రోజులు పట్టిందండి, దాదాపుగా వన్ మంత్ నుంచి నలభై ఐదు రోజుల వరకు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఏకంగా మనకి నలభై ఐదు రోజులు అడిగిన తర్వాత జరిగింది. అంటే నివేదిక వస్తే చట్టం చెయ్యాలి. ఇప్పుడు చట్టం చేసేటువంటి పని ప్రభుత్వంకి మొన్నటి వరకు కూడా ఒక ఛాన్స్ ఉంది. ఏమని? మేము నివేదిక వచ్చిన తర్వాత నోటిఫికేషన్స్, జాబ్ క్యాలెండర్ ఇస్తాము అని. ఇప్పుడు నివేదిక వచ్చింది, ప్రభుత్వం చేతిలో ఉంది, క్యాబినెట్ ఆమోదించడం. కాబట్టి క్యాబినెట్ అనేది ఖచ్చితంగా ఆమోదిస్తుంది, దాంట్లో సందేహం లేదు. చట్టం చెయ్యాలి కాబట్టి ఇక్కడ చట్టం చేయటం అన్నది కూడా ప్రభుత్వానికి, ఎందుకనంటే ఖచ్చితంగానూ ఇక్కడ శాసన సభలో, అసెంబ్లీలో అవకాశం చాలా పూర్తిగా ఉంది. శాసన మండలిలో శాసన మండలిలో ఏమైనా ఎదుర్కొనేటువంటి సవాళ్ళు ఉన్నది.
అనంతరం దీని మీద ఇరవై ఒకటవ తారీఖు లోపల అయితే కనుక మనకి ఎస్సీ వర్గీకరణ మీద ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. అంతకంటే ముందుగానే క్యాబినెట్లో ఎస్సీ నివేదిక మీద, సో ఆ ఎస్సీ నివేదిక మీద ఎన్ని కులాలు ఉన్నాయి, యాభై తొమ్మిది కులాల మీద ఎవరికి ఎంత శాతం ఇస్తారు అన్నది కూడా ఒక ఫైనల్ రిపోర్ట్ అయితే కనుక మనకి ఆ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యుల నుంచి కూడా చాలా స్పష్టంగా ఇది పదహారు పదిహేడు తారీఖుల్లో వస్తుంది. అలాగే దయచేసి అభ్యర్థులు, మీరు జాబ్ క్యాలెండర్ అభ్యర్థుల, dsc అభ్యర్థుల ఎవరైతే ఉన్నారో వారు మీరైతే కనుక కొంచెం ఇంతకాలం బట్టి ఓపిక పట్టారు. సో మీరు ఓపికతోనూ సహనంతో ఉండి ఇది పూర్తి స్థాయిగా అయిన తర్వాత, మరియు ఇక్కడ వీటితో పాటుగా రెండు వేల పద్దెనిమిది అభ్యర్థులు ఉన్నారు, వారికి కూడా న్యాయపరమైనటువంటి విధానాన్ని అవలంబించాల్సిందే. సో ఇక్కడ మనకి ముఖ్యంగా నారా లోకేష్ గారు చెప్పింది ఏమని విషయం, మెయిన్గా న్యాయపరమైన సమస్యలు లేకుండా అన్నారు. చూసారా, న్యాయపరమైన సమస్యలు లేకుండా మేము చర్చిస్తాము, నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నారు. అభ్యర్థులు కూడా నోటిఫికేషన్ ఇవ్వాలని, దాన్ని త్వరగా పూర్తి చేయాలని, భావి తరాల పౌరులకు అద్భుతమైనటువంటి సో ఇక్కడ నోటిఫికేషన్స్తో ఉపాధ్యాయుల కొరత అనేది కూడా తీరే అవకాశంతో ముందుకు వెళ్ళాలి అని ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తే అభ్యర్థుల్లో నిజంగా చాలా అద్భుతమైనటువంటి ధైర్యాన్ని ప్రభుత్వం అయితే కనుక నింపినటువంటి పరిస్థితి. సో మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరూ ఇక త్వరలో ప్రభుత్వము ప్రభుత్వం చేతికి వెళ్ళింది కాబట్టి మరి సిక్సర్ అవుతుందా లేదంటే డక్అవుట్ అవుతుందా అన్నది కూడా అది మనకి త్వరలోనే అయితే కనుక ఇవి తెలిసే అవకాశం ఉంది. అలాగే నేను మీకు చెబుతున్నాను మిత్రులారా, సిన్సియర్గా చదివే అభ్యర్థులు, సీరియస్ ఆస్పిరెంట్స్, ఓకే, వాళ్ళు గ్రూపులోనండి. మనం ప్రాక్టీస్ మెటీరియల్ మరియు టెస్ట్ సిరీస్లు, ప్రాక్టీస్ మెటీరియల్ మరియు టెస్ట్ సిరీస్లు మీకు చాలా అద్భుతంగాను అద్భుతమైనటువంటి విధానంతో మన యొక్క వాట్సాప్ బ్యాచ్ ఉన్నది. మీకు వాట్సాప్ బ్యాచ్ అనేది నేను ప్రారంభించాను. ఈ వాట్సాప్ బ్యాచ్లో చాలా అద్భుతంగా నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. టాపిక్ ఇచ్చండి, టాపిక్ మీద ఈ మీకు షెడ్యూల్ ఉంటుంది, చాలా అద్భుతంగా షెడ్యూల్ ఇస్తున్నాను.
షెడ్యూల్ ప్రకారం చదివించడం, షెడ్యూల్ ప్రకారం ప్రాక్టీస్ కండక్ట్ చేయటం. మీకు నాకు తెలిసినంత వరకు తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడ మీకు ఈ విధానంతో, అంటే నేను మార్చిలో మార్చి నెలకు వచ్చేటప్పటికి చివరికి మెథడాలజీలు, ట్రై మెథడ్స్ అన్నీ కంప్లీట్, సైకాలజీ, పెరస్పెక్టివ్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో కంటెంట్ కంటెంట్ ఏప్రిల్లో ఒకటికి రెండు సార్లు లైన్ టు లైన్ ప్రాక్టీస్ జరుగుద్ది. సో ఇంత మంచి అవకాశం నేను మీకు చెప్పింది జస్ట్ ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని గ్రూప్లో యాడ్ అయ్యి ప్రాక్టీస్ టెస్ట్లు. సో చాలా నువ్వు ఎక్కడెక్కడో పుస్తకాలు కొన్నావు, తప్పేమి కాదు, పుస్తకాలు కొన్నావు, కోచింగ్ తీసుకున్నావు. ఎస్ రత్నం సార్ చెప్తున్నాడు, ఈ ఒక్కటి కూడా మనం చక్కగా ఈయనతో మాట్లాడి ఈయన యొక్క అనుగుణంగా విధానంలో నడిస్తే బాగుంటుంది. మీరు ఆలోచన చేసుకోండి, తప్పేం కాదు కదా. ప్రతి ఒక్కరూ రకరకాలుగా వాళ్ళు ఏదో వీళ్ళు ఏదో అని చెప్పి మీరు తప్పట అడుగులైతే కనుక వీకండి. దయచేసి ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వం కూడా ఇంకొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వ ఉపాధ్యాయులు కొంతమంది వాళ్ళ సహచరులే చెప్తున్నారు, ఈ ఉపాధ్యాయులు మానేసి బయట కోచింగ్లకు చెప్తానికి వెళ్తున్నారు, బయట క్లాసులు చెప్తానికి వెళ్ళిపోతున్నారు అని సహచర ఉపాధ్యాయులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. మరి ఎందుకని ప్రభుత్వము సో తగినటువంటి వారి మీద యాక్షన్ తీసుకోవట్లేదు? యాక్షన్ తీసుకోవట్లేదు, ఆలోచన చేయండి. సో ఇక్కడ ఎందుకనంటే ప్రభుత్వం డ్రాబ్యాక్లు, డ్రాప్అవుట్లు ఎందుకు పెరిగిపోతున్నాయి ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ప్రభుత్వానికి కూడా ఇవి మింగుడు పడతాయి. అలాగే ఇక్కడ మీకు చట్టం చాలామంది నన్ను అడుగుతున్నారు, సార్ ఎస్సీ వర్గీకరణ నివేదిక వచ్చేసింది సార్. నేను అదే చెప్తున్నా, నివేదిక వచ్చింది, నివేదిక ఇచ్చారు. నేను మీకు చాలా స్పష్టంగా అన్ని విషయాలు చెప్పాను. ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉండగా ఇవ్వచ్చు అంటే న్యాయ నిపుణులతో చర్చించి ఇచ్చే అవకాశం ఉంది, కానీ ఇవ్వని అవకాశం కూడా ఉందని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను. నేను ఏ విషయమైనా ఉన్నది ఉన్నట్లుగా మాత్రమే నేను మీకు చెబుతానండి, దయచేసి తెలుసుకోండి. చాలామంది అభ్యర్థులు ప్రతి ఒక్కరు మీరు తెలుసుకోవాలి కనుక నేను ఈ విషయాలు చెప్తా ఉన్నాను.